అంటే మనం మన లెక్క ప్రకారం నవగ్రహాలే, ఇప్పుడు చాలా వచ్చినాయి, ఇంకో 15-20 యాడ్ అయినాయి.
అప్డేట్. 11 గ్రహాలండి మన దాంట్లో ఉన్నాయండి. మన దాంట్లో చూడండి, రావణాసురుడు పుట్టినప్పుడు, ఇంద్రజిత్ పుట్టినప్పుడు 11 గ్రహాలని భాగ్యస్థానంలో పెడతారు. ఆ టైంలో శని గురువుల యొక్క ఛాయ వలన పుట్టిన గ్రహం మాంది అంటారు.
దాంది.
మాంది ఎక్కడుంటే అది కొద్ది డిస్టర్బెన్స్, నేను నెగిటివ్ అబ్జర్వేషన్ ఇస్తుందండి. ఇప్పుడు అలాంటి ఛాయాగ్రహాలను చూడం మనం జనరల్గా కొన్ని చోట్ల.
కానీ వాటిని కూడా పరిగణలోకి తీసుకోవాలా?
ఈ మరి కలియుగం షాడో కింద రన్ అవుతున్నటువంటిది కదండి. ఇప్పుడు ఒకానప్పుడు గ్రహాలు వచ్చాయంటే పిల్లలకు గ్రహణం మొర్ర వచ్చేది, ఇప్పుడు రావటం లేదుగా బయట తిరిగేసిన. దానికి కారణం మీరు జెనెటికల్గా వచ్చిన చేంజెస్ అని చెప్పండి.
అవును.
అలాగే డైరెక్ట్గా రేడియేషన్ అనేది భూమి మీద ఇప్పుడు దిగటం లేదు కదండి. ఇప్పుడు రేడియేషన్ ఉన్నాయి, ఎలక్ట్రానిక్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ ఉన్నాయి, ఈ కెపాసిటీస్ ఉన్నాయి. అంటే మనం డిఫరెంట్ క్లైమేట్ని సృష్టించుకున్నాం.
సృష్టించుకున్నాం.
ఇది ఒక ప్లానెటరీ మోషనే కదండి.
సో మారిన పరిస్థితుల్లో లోకేష్ గారికి అధికార యోగం లేదా రాజయోగం ఎప్పుడు పట్టచ్చు?
రాజయోగం ఇప్పుడు పడుతుందండి, కానీ నిలబెట్టుకోవడం అనేది టాస్క్ ఇక్కడ. పట్టడం ఇప్పుడు ఎలాగోలాగా పట్టుద్ది గ్రహస్థితి రీత్యా, కానీ నిలబడడమే గగనం అవుద్ది. అంటే మీకు ఏంటంటే క్యారీ ఫార్వర్డ్ అంటారు కదండి.
అవును, సస్టైన్ చేసుకోవటం.
ఇప్పుడు ఫోర్ ఫాదర్స్ రిచ్ కాదు సార్, ఫోర్ ఫాదర్స్ రిచ్ కాదు చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీలో.
చంద్రబాబు వాళ్ళంతా కష్టం మీద వచ్చిన వారు.
అవును, ఇప్పుడు అలాంటి స్థాయికి ఒక జాతకం తీసుకొచ్చేస్తే ఈ జనరేషన్ తర్వాత.
ఫోర్ ఫాదర్స్ రిచ్ కాదు, కానీ చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారి వంశం. ఒకప్పుడు అమరావతిని రూల్ చేసిన వారు.
అవును అవును
ధరణికోటని రాజధానిగా చేసుకుని అమరావతిని రూల్ చేసిన రాజా వాసిరెడ్డి వెంకట వితరణశీలి, విద్యా దానం చేసిన వాడు. అండ్ అదే వంశంలో ముక్త్యాల మహారాజా వారు 1,00,000 ఎకరాలు ఇచ్చారు నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కోసం. అటువంటి డైనాసిటీ వాళ్ళది, చంద్రబాబు నాయుడు గారిది.
అవును,
మరి వాళ్ళ బ్లెస్సింగ్స్ ఏమి లోకేష్ ఉండవా?
డెఫినెట్గా మీరు ఇప్పుడు ఒక మాట అన్నది రైట్ అండి. కానీ యోగం ఎవరి దగ్గర అయితే తరం మార్చే యోగం చంద్రబాబు నాయుడు గారికి పట్టింది. అంతకుముందు ఎంత గ్యాప్ ఉండి ఉంటుంది మీరు చెప్పేది?
చాలా గ్యాప్ మధ్యలో ఎవరు ఏంటో అనేది మనకి తెలియదు.
జనరల్గా 4 జనరేషన్స్లో చూడాలి. తరం చంద్రబాబు నాయుడు గారు మార్చారు, ఇతను మార్చింది 4 తరాలకు ఉంటుంది. కానీ ఒక తరం ఆర్పే యోగంతో ఉన్నా చాలు మీకు. అలాగా దాన్ని మనం ప్రిడిక్షన్ పార్ట్లో ఎలా చెప్తామంటే, కృష్ణుడి తర్వాత కృష్ణుడు కొడుకు ఏం చేయలేదు.
సాంబడు.
కృష్ణుడు రాజగురువు, రాజ్యాలు నిలబెట్టినటువంటి వ్యక్తి. ఆయన యొక్క కొడుకుకి ఆ యోగం లేకపోవడం వలన మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ జరిగిందో మీకు అంటే
ముసలం పుట్టింది కదా యాదవ కులంలో,
అదే మనకి ఆవిడ గాంధారి శాపం కూడా అంటారు.
శాపం ఉంది.
బట్ యాక్చువల్గా అయితే పుట్టుకు ముందు కదా శాపం, మొన్న పెడుతుంది ఆవిడ, లాస్ట్లో పెట్టుద్ది. బట్ యాక్చువల్ ముందే అలాంటి భర్త ఉన్న చైల్డ్ వచ్చాడు కదా.
ముందే పుట్టాడు కదండి ఆయన. మరంటే ఖర్చుని ఎవరో ఒకరు ఎండ్ చేసే వాళ్ళు పుడతారు కదా. ఈయన ప్రొటెక్ట్ చేసుకోగలరు, కానీ స్త్రీ మూలకంగా సపోర్ట్తో.
ఎవరు? లోకేష్ గారు.
లోకేష్ గారు ఐడెంటిటీకి వచ్చింది కూడా మ్యారేజ్ తర్వాతనండి, మీరు గమనించినట్టయితే. అంతకుముందు ఆయన IT సెక్టార్లో ఉండి అన్నీ సాధించినప్పుడు కూడా
He worked in World Bank and he has achieved many things.
but యాక్చువల్గా
Right.
Identity man power అని నుండి ఒక ఎస్టాబ్లిష్మెంట్ రిజల్ట్ అనేది మనం చిన్నప్పటి నుంచి టాలెంట్ అవ్వచ్చు, కానీ Identity వచ్చిన రోజుని కదా కౌంట్ చేస్తాం.
Okay. Right.
అలా చూసినట్టయితే ఆఫ్టర్ మ్యారేజ్ అయింది యోగరీత్యా.
ఓకే.